Thank you, thank you. అయిపోయింది మా బాధ్యత అయిపోయింది. అయిపోయింది అది కూడా. Thank you, thank you, thank you. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కూటమి అభ్యర్థులందరూ కూడా భారీ ఆధిక్యం దిశగా వెళ్తూ అద్భుతమైనటువంటి మెజారిటీలు నమోదు చేసుకుంటూ ఈరోజు అందరూ కూడా గెలవడం జరిగింది. గత 5 సంవత్సరాలు ప్రజలు పడినటువంటి ప్రతి ఒక్క బాధకి, ప్రతి ఒక్క అణిచివేతకి ఈరోజు సరైనటువంటి నిర్ణయం ప్రజలందరూ కూడా తీసుకున్నారు. అద్భుతమైనటువంటి విజయాన్ని కూటమి అభ్యర్థులందరూ కూడా ఇవ్వటం జరిగింది. ఖచ్చితంగా ఎప్పుడూ ఉన్నట్టే ఈరోజు ఇచ్చినటువంటి ఈ క్లియర్ మ్యాండేట్ని చాలా సునిశ్చితంగా తీసుకుని గత 5 సంవత్సరాలు మనం కోల్పోయినటువంటి ప్రతి అంశాన్ని కూడా మరి పరిగణలోకి తీసుకుని ఖచ్చితంగా ప్రజలకి అన్ని రకాలుగా కూడా సుపరిపాలన అందించడానికి అన్ని రకాలుగా కూడా మేము ముందుకు వెళ్తాం. చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ అధినాయకత్వం నేతృత్వంలో మళ్ళీ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయని తెలియజేసుకుంటాం. ఇప్పుడు గతంలో అధికారంలో మేము 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి అనేక రకమైనటువంటి కార్యక్రమాలు మేము తీసుకొని రావడం జరిగింది. దురదృష్టం ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఏ ఒక్క కార్యక్రమం కూడా వాళ్ళు పూర్తి చేయలేకపోయారు. ఏ కార్యక్రమాలు అయితే వాళ్ళు పూర్తి చేయలేకపోయారో ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తామని తెలియజేసుకుంటాం.